కొన్ని వర్మ కాకపోతే వందల మంది వర్మలు వస్తారు. పవన్ కళ్యాణ్ కోసం పనిచేసే వాళ్ళందరూ ఉన్నారు. దాంట్లో వర్మ గారు కూడా చేశారు.
వర్మ గారు సపోర్ట్ ఇవ్వలేదని మేము అనమండి, ఆయన కూడా సపోర్ట్ ఇస్తేనే గెలడము అని మేము అనమండి.
అంటే వర్మ గారు సపోర్ట్ లేనిదే పవన్ కళ్యాణ్ నెగ్గలేదు అని అని అంటున్నారు. వర్మ సపోర్ట్ చాలా ఉంది, కానీ పవన్ కళ్యాణ్ నా నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవిని ఇచ్చారు, వర్మకి వెన్నుపోటు పొడిచారు అని అంటున్నారు.
సరే, మీకు మంచి కథ చెప్పేదా వింటారా?
దీనిపై మీ కామెంట్స్ ఏంటండి?
ఓపిక ఉందా? మహావిష్ణు దగ్గరికి బ్రహ్మ, మహాబ్రహ్ముండ బ్రహ్మదేవుడు, నేను లేకపోతే ఈ మహావిష్ణు ఏం చేయగలుగుతాడు? నేను ఇంతమంది తలరాతలు రాస్తాను, ఇన్ని పనులు చేస్తాను, ఈయన లేకపోతే ఈయన ఏం చేయగలుగుతాడు అని ఒక గర్వం వచ్చింది ఆయనకి. గర్వం వచ్చి ఆయన ఒక రోజంతా పోలేదు, ఎక్కడికి వర్క్కి రాలేదు. ఎవరు? బ్రహ్మదేవుడు. రాకపోయినా విష్ణు మహావిష్ణు పిలవలేదు. నాలుగు రోజులైంది, పిలుపు లేదు. ఏం రా నేను రాకపోయినా మహావిష్ణువు పట్టించుకోలేదని వెళ్ళాడు. అక్కడికి వెళ్తే కొన్ని వేల మంది బ్రహ్మలు ఆడ పనిచేస్తున్నారు. అది మహావిష్ణు. కొన్ని వేల మంది బ్రహ్మలు అప్పుడు ఆయనకి కళ్ళు తెరుచుకున్నాయి. అలా కొన్ని వర్మ కాకపోతే వందల మంది వర్మలు వస్తారు. పవన్ కళ్యాణ్ కోసం పనిచేసే వాళ్ళందరూ ఉన్నారు. దాంట్లో వర్మ గారు కూడా చేశారు, ఆయన భాగం కూడా చేశారు. అలా నేనే చేశాను అలా అనుకుంటే ప్రతి ఊర్లో మేము టీడీపీ చేశామమ్మా. టీడీపీకి మేము అంత కష్టపడ్డాము, ఎన్ని వదులుకున్నాము తెలుసు, ఎన్ని సీట్లు వదులుకున్నాం మేము, మేము కష్టపడలేదా? అది ఉమ్మడి కూటమి, ఇది ఉమ్మడి కూటమి.
అంతే
కొన్ని త్యాగాలు చేయాలా తప్పదు. అందరూ కలిసి కలిసి చేశాము. కలిసి ఎందుకు? కేవలం ప్రజల కోసం, మన కోసం కాదు, మన స్వార్థం కోసం కాదు. ఎక్కడ పోయినా ఈ ప్రాబ్లం వస్తుంది కదా, ఏ ఊరి పోయినా వస్తుంది. మా తిరుపతికి వచ్చింటే మేము వెంకటేశ్వర సమానంగా గెలిచించుకున్నాం పవన్ కళ్యాణ్ గారిని. మాకు ఆ అదృష్టం లేదు. పిఠాపురం వాసులకు ఆ అదృష్టం ఉంది.
మాకుందండి
అది పిఠాపురం తాలూకు వాళ్ళ నిజంగా ఇక్కడ వచ్చి కాలేజ్ స్టూడెంట్స్ని పిల్లల్ని చూస్తుంటే కూడా నాకు అసూయ కలుగుతుంది.
మా పిఠాపురం తాలూకండి.
అరే వీళ్ళు పవన్ కళ్యాణ్ తాలూకు రా, వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ తాలూకు రా అనిపిస్తుంది అక్కడ పోతే.
ముందుసారి మేము వైసీపీ పెట్టాలనుకునేవాళ్ళం అండి.
నిజమో ఇప్పుడు ఏమన్నా నేను ఆడ పిల్లలు చూస్తుంటే వీళ్ళంతా పవన్ కళ్యాణ్ తాలూకు బాగుంటారు కాదు, మేము వెంకటేశ్వర తాలూకు.
మా పవన్ కళ్యాణ్ గారు దత్తుడు దత్తుడు అంటే దత్తాత్రేయుడు పుత్రుడు అయిపోయాడండి.
అది దత్త దత్తపుత్రుడు, దత్తాత్రేయ దత్తాత్రేయ పుత్రుడు.
దత్తపుత్రుడు దత్తా
ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపుకి వర్మ సపోర్ట్ ఎంతగానో ఉందన్నారు. ఇప్పుడు వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వకుండా నాగబాబుకి ఇచ్చారు, వర్మకి వెన్నుపోటు పొడిచారు పవన్ కళ్యాణ్ అని అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. మీరు S four TV అండి ఇది, చక్కన చాలా మంచి క్వశ్చన్ అడిగారండి.
S four media.
ఇంతకనే అన్నం పెట్టినోడు తిన్నవాడు బాగానే ఉంటున్నాడండి. ఇంతకనే పైన ఉన్న వాళ్ళే గొరిగింపు ఏం కాదండి. వర్మ గారు సపోర్ట్ ఇవ్వలేదని మేము అనమండి, ఆయన కూడా సపోర్ట్ ఇస్తేనే గెలడము అని మేము అనమండి. అన్నీ బాగానే ఉన్నాయండి. ఈ వైసీపీకి వచ్చిన జబ్బు అండి. మీరు మీరు తగలడిపోండి, మీరు మీరు తగలడిపోతే నేను వర్మ గారు ఎక్కడ ప్రెస్ మీట్ ఇవ్వలేదు కదండి. నేను కష్టపడ్డాను అబ్బా, నేను కూటమి ప్రభుత్వం తరపున నేను నిలబడ్డాను అన్నాడు తప్ప కానీ నేను బాబు నా వల్ల గెలిచేమన్న మాట వర్మ గారు ఎక్కడ అనలేదు కదండి. ఈ తెగిలే ఏం చేస్తారండి ఈ మతం అయ్యి పని చేస్తలేదు బుర్రకాయలు ఎవరో ఒకరికి. ఆయనకి ఏం పని చేస్తుంది? బుర్రకాయలు పని చేస్తే బాగానే ఉంటుంది. వర్మ గారు కూడా ఎందుకండి పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయన్నది ఆలోచించుకుంటే బాగుండండి. మనం ఏ తప్పు చేసాం? మొత్తం ఏ ఊరికి ఆ ఊరు, ఏ గ్రామంలో ఆ గ్రామాలు, ఏ పట్టణాల్లో ఏ పట్టణాలు అన్నీ నిండిపోయండి. పోలీస్ స్టేషన్లు అంట. ఏం కేసులు అంటే మామూలుగా ఈ డబ్బా పలానా తప్పుడు తిరిగాడబ్బా, ఆడు మనవాడు కదంటే దోసాడు అండి తీసుకెళ్ళి.
మొన్న లోకదళితులో మొన్న పిఠాపురం కోర్టులో నూట ఎనభై ఎనిమిది కేసులు కొట్టారండి. ఎందుకంటే అది రుజువు లేదండి వాళ్ళకి. ఐదు సంవత్సరాలు బట్టి నుంచి పెట్టిందంతా రుజువు లేదండి. కొట్టకపోతే ఏం చేస్తున్నాను మరి, ఇగో నాది కూడా ఉందండి. నేను ఆ టయానికి అక్కడ లేను, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసేసారు. అది నేను ఈ ఎస్ S4 TV ద్వారా కూడా పవన్ కళ్యాణ్కి ఒక విన్నపం చేస్తున్నామండి. మా మీద కేసులు పెట్టారండి, మేము ఇంకా కోర్టు వాయిదాలు తిరుగుతున్నాం. మాది కూడా మాకు కొంత ఇది సహకారం చేయమని పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నామండి.
పిఠాపురంలో వర్మ సపోర్ట్ లేనిదే పవన్ కళ్యాణ్ గెలవలేరు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అలాంటి వర్మకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా నాగబాబుకి ఇచ్చారు అని చెప్పేసి వర్మకి వెన్నుపోటు పొడిచారా పవన్ కళ్యాణ్ అని విమర్శిస్తున్నారు.
అట్లాగేం ఉండదమ్మా. ఎందుకంటే నాగబాబు గారు కూడా he's working for the Janasena. ప్రజారాజ్యంకి వాళ్ళ అన్నగారు మెగాస్టార్ చిరంజీవి గారితో he supported a lot. తర్వాత జా మా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తారు. ఇక్కడ వెన్నుపోట్లు అనేవి అట్లాంటివి ఏమి ఉండవు. ఖచ్చితంగా ఏంటంటే ఆయనకి ఆయన ఆయన ఏం పక్కన పెట్టలేదు. ఆయన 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 వర్మ గారి యొక్క సపోర్ట్ కూడా మా పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి చాలా మేలైంది. అందులో there is no doubt. అలా దాని గురించి మనం ఏం కాంట్రవర్సీ చేయదలుచుకోలేదు. ఆయనకి ఖచ్చితంగా ఆయన ఆయన సీనియర్ లీడరు, ఆయన ఎవరు వర్మ గారు, ఆయన ఖచ్చితంగా ఇప్పుడు పార్టీలో ఉండారంటే అలాంటి వాళ్ళు చాలామంది ఉండారు. ఏది టీడీపీ పుట్టినప్పటి నుంచి ఉండారు. అదేవిధంగా మాలాంటి వాళ్ళు janasena ప్రజారాజ్యం నుంచి పుట్టి నుంచి ఉండాం. మేమేం పార్టీల పదవులు ఆశించేవి రావట్లేదే. ఖచ్చితంగా వాళ్ళకి అనుకున్న టైంలో వాళ్ళ వాళ్ళ ఏది రాబోయే కాలంలో ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఏది ప్రజా పదవులు ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
అంటే నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అంటే వారసత్వ నాయకాలు, వారసత్వ రాజకీయాలు మేము తప్పు పడతాం, అవి మంచివి కాదు అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు కదా.
అలాంటిది ఏమి లేదు. రాజకీయం
సో ఈయనకి ఇవ్వడం అది వారసత్వ రాజకీయం కాదంటారా?
వారసత్వ రాజకీయం ఎట్లయింది? వారసత్వ రాజకీయం ఎట్లయింది? He is working for the. ఇప్పుడు అలా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్టీ రామారావు పార్టీలో ఉన్నప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి ఇవ్వలేదా? లేకపోతే చంద్రబాబు నాయుడుకి ఇవ్వలేదా? లేకపోతే ఆయన ఏది ఆయన కులస్తులకు కానీ ఆయన పార్టీలో ఉండే వాళ్ళకి బోళ్ళెంతమంది ఇవ్వలేదా? అలాగే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎంతమంది రెడ్లకి ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి ఎంతమంది, రాజశేఖర రెడ్డి ఎంతమంది రెడ్లకి ఇవ్వలేదు? అలాగే ఏంటంటే అట్లాంటివి ఏమి ఉండదు. ఈ ఓకే, మీరు అన్నట్టు నాగబాబు అనే వ్యక్తి ఎప్పుడూ కనపడకుండా ఈరోజు వచ్చేసి నేనుండాను, నాకు ఎమ్మెల్సీ ఏమంటే మీరు చెప్పింది నేను మీ దాంతో ఏకీభవిస్తా. But he's the worker, he's the worker from the two thousand nine two thousand eight ఏది ప్రజారాజ్యం నుంచి హీస్ వర్క్ యాజ్ ఏ ఒక ఏది ఒక సామాన్యమైన కార్యకర్త నుంచి ఒక స్థాయికి ఎదిగిన వ్యక్తి. ఆయనకి ఇవ్వకుండా ఎవరికి ఇస్తారు? ఇస్తే మంచిదే కదా, మేలు జరిగింది కదా ప్రజలకు. ఏమైంది? రేపు పొద్దున ఎమ్మెల్సీగా ఉండి లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఆయన యొక్క గళం ఇప్పుతాడు ప్రజల తరపున. ఏం తప్పేముంది అందులో?